శ్రీకృష్ణుడు కర్మలు ఎందుకు చేయవలసి వస్తుందో మనకి వివరిస్తున్నాడు. లోకంలోనంట శ్రేష్ఠులైన వారు, నాయకులు, ఆదర్శప్రాయులు ఏ పనులైతే చేస్తారో సామాన్య జనులు కూడా అవే అనుసరిస్తారు. కాబట్టి శ్రీకృష్ణుడు తన కర్తవ్యాన్ని శ్రద్ధతో కనుక నిర్వర్తించకపోతే ప్రజలు కూడా తమ కర్మల్ని నిర్లక్ష్యం చేసి కర్మ చేయకుండా ఉండే మార్గాన్ని అనుసరిస్తారంట. దానివల్ల లోకానికి అల్లకల్లోలం కలుగుతుందని, లోకానికి మార్గదర్శకం చేయుట కొరకు తాను ఎప్పుడూ కూడా కర్మలు చేస్తూనే ఉంటాను అని భగవద్గీతలోని మూడో అధ్యాయంలో ఇరవై మూడో శ్లోకంలో మనకి వివరిస్తున్నాడు. యది యాహం న వర్తేయ జాతు కర్మణ్యతంత్రిదతః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్నవారు లేదా పెద్దలు ఏ పనులు చేస్తారో సామాన్య ప్రజలు కూడా అవే పనులను అనుకరిస్తారు. వారు ఆదర్శంగా నెలకొల్పుతారో ప్రపంచం దానిని అనుసరిస్తుంది. కాబట్టి నాయకులు, పెద్దలు లోకానికి ఆదర్శంగా ఉండేలా ధర్మబద్ధమైన కర్మలు ఆచరించాలని శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తున్నాడు. Thank you for watching.